44వ అధ్యాయము. బలరామకృష్ణులు చాణూర ముష్టికాది మల్లులను కంసుని సంహరించుట, దేవకీ వసుదేవులకు బంధ విముక్తి కలిగించుట. శ్రీ శుకుడు పలికెను: పరీక్షిత్ మహారాజా, ఈ విధముగా కృష్ణ పరమాత్మ చాణూరాది మల్లయోధులను వధించుటకు సంకల్పించుకొనెను. అంతటా ఆ ప్రభువు చాణూరునితోనూ బలరాముడు ముష్టికుని తోడను ద్వంద్వయుద్ధము చేయుటకు సర్వసన్నద్ధులై వారిని సమీపించిరి. అనంతరము వారు చేతులతో చేతులను పట్టుకుని పాదములకు పాదములను అడ్డుగా నిలిపి పరస్పర జయేచ్ఛతో ఒకరినొకరు తమ వైపునకు లాగుకొనసాగిరి. ఇంకనూ వారు పరస్పరము పెనవైచుకొనుచు మోచేతులపై మోచేతులతోనూ, మోకాళ్లపై మోకాళ్లతోనూ, శిరస్సులను శిరస్సులతోనూ, వక్షస్థలమును వక్షస్థలములతోనూ మోదుకొనుచు ఒకరిపైనొకరు దెబ్బతీయ తొడంగిరి. పరిభ్రమణము అంటే ప్రత్యర్థిని చేతులతో పట్టుకుని చుట్టూను గిరగిర త్రిప్పుట, విక్షేపము అనగా దూరమునకు నెట్టివేయుట, పరిరంభణము అనగా బాహువులతో అదిమిపట్టి పీడించుట, అవపాతనము క్రింద పడవేయుట, ఉత్సర్పణము విడిచిపెట్టి ముందునకు పరిగెత్తుట, అపసర్పణము వెనుకకు నడుచుట మొదలగు ప్రక్రియలతో కృష్ణచాణూరులు ముష్టిక బలరాములు ద్వంద్వయుద్ధమును జరిపిరి. ఇంకనూ ఉత్థాపనము అంటే పాదములను మ్రోకాళ్లను పిండి పిండి గావించి పడద్రోసి లేపుట, ఉన్నయనము ప్రత్యర్థిని చేతులతో పైకెత్తి తీసుకుని పోవుట, చాలనము నడుము దగ్గర పట్టుకుని త్రోసివేయుట, స్థాపనము చేతులను పాదములను ఒకటిగా చేసి పీడించుట మొదలగు రీతులలో పరస్పర జయేచ్ఛతో వారు పోరాడిరి. పరీక్షిత్ మహారాజా, రంగస్థలమున జరుగుచున్న ఆ ద్వంద్వ యుద్ధమును గాంచుటకై స్త్రీలు గుంపులు గుంపులుగా అచటికి చేరియుండిరి. బలవంతులైన మల్లయోధులకును సుకుమారులైన బాలురకును మధ్య ఇట్లు బలహీనులకు బలవంతులతో యుద్ధము జరుగుట అన్యాయము అని నొచ్చుకొనుచు వారు జాలితో తమలో తాము ఇట్లనుకొనిరి. రాజసభలోనున్న వీరు అందరూ బలవంతులకును దుర్బలులకును మధ్య నడుచుచున్న ఈ ద్వంద్వయుద్ధమును కనులప్పగించి చూచుచుండిరే గాని ఇట్లు జరుగుట అధర్మము అని పలుకుచూ దీనిని నివారింపరైరి. దీనిని ప్రత్యక్షముగా చూచుచున్న రాజుతో పాటు వీరును దీనిని ఆమోదించుచుండిరి. వజ్రముల వలె దృఢమైన అంగములు కలిగి పర్వతముల వలె ఒప్పుచున్న ఈ మల్లయోధులెక్కడ? ఇంకనూ యవ్వన దశకు చేరక కిశోరావస్థలో సుకుమారులయ్యున్న ఈ బలరామకృష్ణులెక్కడ? ఈ సమాజం అంతయును ఇచ్చటి వారు అందరూ ఈ విషమ యుద్ధమును చూచుచూ మిన్నకుండుట ఎంతేని అధర్మము. ఇది ముమ్మాటికిని నిజము. ఇట్టి ఉపేక్ష వహించుట తగదు. దీని వలన పాపములు చుట్టుకొనును. అధర్మము జరుగుచున్న చోట ఒక్క క్షణము కూడా నిలువరాదు. కనుక మనం ఇచ్చట ఎంతమాత్రము ఉండుట తగదు అని మరికొందరు వనితలు ఇట్లు పలికిరి. సదస్యుల దోషములను ఎరింగియున్నప్పుడు ప్రాజ్ఞుడైన వాడు అందు ఆ సభలో ప్రవేశింపరాదు. ఒకవేళ ప్రవేశించినచో అచట జరుగుచున్న దోషములను ఎత్తి చూపక మిన్నకుండుట గాని, విపరీతముగా పలుకుట గాని, లేక ఇది నాకు తెలియదు అని పలుకుట గాని మూర్ఖ లక్షణము. అట్టి వానికి పాపములు అంటును. ఇంకనూ కొందరు కాంతలు ఇట్లు వచించిరి. శత్రువు చుట్టూను పరుగిడుచున్న శ్రీకృష్ణుని ముఖారవిందము ద్వంద్వయుద్ధ శ్రమ వలన శ్వేతబిందువులతో నిండియున్నది. అది జలకణములతో పరివ్యాప్తమైన పద్మకోశము మొగ్గవలె అలరారుచున్నది చూడుడు. అది సరే, బలరాముని ముఖమును చూచినారా? ముష్టికుని పైగల క్రోధముతో కన్నులు ఎర్రబారియున్నవి. అయినను ఆ స్వామి ముఖము చిరునవ్వుతో ఆవేశస్ఫోరకమై విలసిల్లుచున్నది. మరికొందరు స్త్రీలు ఇట్లు నుడివిరి. శంకరుడు, బ్రహ్మాది దేవతలు, జగజ్జనని అయిన లక్ష్మీదేవియు శ్రీమన్నారాయణుని పాద పద్మములను నిత్యము భక్తితో అర్చించుచుందురు. అట్టి వైకుంఠపతియే తన దివ్య లక్షణములను మరుగుపరచి మానవ రూపమున శ్రీకృష్ణుడై అవతరించెను. కృష్ణప్రభువు నిత్యము చిత్ర విచిత్రములైన వనపుష్పమాలలతో విరాజిల్లుచుండును. ఆ స్వామి తన అన్నయగు బలరామునితో కూడి గోవులను పాలించుచుండును. ఆయన వేణువు నుండి వెలువడు మధుర ధ్వనులు వీనుల విందు గావించుచుండును. ఆ స్వామి ఆటల పాటలతో బృందావన భూముల యందు విహరించుచుండును. ఆ పురుషోత్తముని పాదస్పర్శకు నోచుకొనుట వలన వ్రజభూమి ఎంతయును పవిత్రమైనది. ఆహా, అది ఎంతో ధన్యమైనది. సఖులారా, గోపికలు నిరంతరము శ్రీకృష్ణుని యొక్క రూప మాధుర్యమును తమ నేత్రముల ద్వారా ఆస్వాదించుచు ఆనందించుచుందురు. వారు తమ పూర్వజన్మలలో ఎట్టి తపస్సులను ఆచరించిరో, ఎట్టి నోములను నోచిరో ఏమో, ఆయన రూపము దివ్యము, ఏకత్రరాశీభూతమైన సర్వలోక లావణ్య సారము. దానితో సమానమైనది లేనే లేదు. ఇక మించినది అధికమైనది ఎట్లుండును? ఆయన రూప లావణ్య వైభవములు వస్త్రాభరణములతో వచ్చినవి కావు, సహజ సిద్ధములు. ఆ దివ్య రూపమును ఎంతగా చూచినను తనివిదీరదు. అది నిత్యనూతనము. ఐశ్వర్యమునకు, సౌందర్యమునకు, యశస్సునకు అది నిధానమైనది. ఆ అద్భుత రూప దర్శన భాగ్యము గోపికలకు తప్ప ఇతరులకు దుర్లభము. నిజముగా ఆ గోపాంగనల అదృష్టమే అదృష్టము. వ్రేపల్లెయందలి గోపికలు పాలు పితుకుచును, ధాన్యాదులను దంచునప్పుడును, పెరుగులు చిలుకుచున్నప్పుడును, ఇండ్లను అలుకుచును, చిన్నారులను నిద్రపుచ్చుచు, ఉయ్యాలను ఊపుచున్నప్పుడు, పిల్లలను జోకొట్టుచును, సముదాయించుచును, ఇండ్ల ముందు ఊడ్చుచున్నప్పుడును, కలాపి చల్లుచున్నప్పుడును శ్రీకృష్ణ ప్రభువునందే తమ చిత్తములను లగ్నమునర్చి ఆర్ద్ర హృదయముతో ఆనంద పరవశలై ఆ స్వామిని కీర్తించుచుందురు. కనుక వారు ఎంతయో ధన్యురాండ్రు. శ్రీకృష్ణుడు ప్రాతకాలమునందు గోవులను మేపుటకై గోకులము నుండి వనమునకు వెళ్ళుచుండెడివాడు. సాయం సమయమున గోవులతో కూడి వ్రజభూమికి తిరిగి వచ్చుచుండెడివాడు. అప్పుడు ఆ స్వామి వీనుల విందుగా మురళిని ఊదుచుండెడివాడు. ఆ మధుర వేణునాదమును విన్నంతనే గోపికలు తమ పనులన్నింటినీ ప్రక్కన పెట్టి పరమ సంతోషముతో పరుగు పరుగున తమ ఇండ్ల నుండి బయటకు వచ్చెడివారు. ఆ సమయమున చిరునవ్వుల కాంతులతోనూ దయాపూర్ణములైన చూపులతో సోయగములొలుకుచుండెడి ఆ స్వామి యొక్క ముఖ సౌందర్యమును కన్నులప్పగించి చూచుచూ గోపికలు పరమానంద భరితలగుచుండెడివారు. యథార్థముగా ఆ గోపాంగనలు ఎంతటి పుణ్యాత్ములో గదా! పరీక్షిత్ మహారాజా, మధురాపుర కాంతలు ఇట్లు మాట్లాడుకొనుచుండగా యోగేశ్వరుడైన శ్రీకృష్ణ పరమాత్మ ద్వంద్వ యుద్ధమున తనకు ప్రత్యర్థిగానున్న చాణూరుని హతమార్చుటకు నిశ్చయించుకొనెను. ఇట్లు మధురానగర స్త్రీలు భయాందోళనలతో పలుకుచున్న మాటలను విన్నంతనే దేవకీ వసుదేవులు మిగుల భీతిల్లుచు విహ్వలులైరి. బాలురైన బలరామకృష్ణుల యొక్క బల పరాక్రమములను ఎరుగక పుత్ర మమకార ప్రభావమున వారు మిక్కిలి ఆందోళనకు లోనైరి.
శ్రీకృష్ణ చాణూరులు వివిధములగు ఆయా ద్వంద్వయుద్ధ విధానములతో పరిభ్రమణ విక్షేపాదులతో పెనుగులాడుచూ పోరాడుచుండిరి. అట్లే బలరామ ముష్టికులను పోరు సలుపుచుండిరి. కృష్ణ భగవానుని యొక్క అంగములన్నీయును వజ్రముల వలె కఠినాతి కఠినములైనవి. ఆ స్వామి బలమైన తన మోచేతులతో మోకాళ్లతో పదే పదే తీవ్రముగా పొడుచుచుండుట వలన చాణూరుని దేహమంతయును పూర్తిగా హూనమైపోవుచుండెను. ఆ పోటులకు తాళజాలక ఆ మల్లయోధుడు చాణూరుడు ఎంతయో అలసిపోవుచుండెను. అంతటా ఆ చాణూరుడు క్రుద్ధుడై డేగ వేగముతో ఎగిరి తన రెండు చేతుల పిడికిళ్లను బిగించి శ్రీకృష్ణ భగవానుని వక్షస్థలముపై బలముగా దెబ్బతీసెను. కానీ శ్రీకృష్ణుడు పూలమాలలతో కొట్టబడిన ఏనుగు వలె ఆ శత్రువు యొక్క పిడికిలి పోటులకు ఏమాత్రము చలింపలేదు. అంతేగాక ఆ ప్రభువు తన రెండు చేతులతో ఆ చాణూరుని పట్టుకుని వేగముగా త్రిప్పి నేలకేసి కొట్టెను. అట్లు త్రిప్పుచుండుచున్నప్పుడే ఆ మల్లుని ప్రాణాలు పైకెగిరిపోయెను. ఆ మల్లుని కేశములు మాలలు చెదరిపోయెను. వేషభూషలు అన్నియును అస్తవ్యస్తములాయెను. అతడు ఇంద్రధ్వజము అంటే ఇంద్రుని పూజించుటకే నిలిపిన ధ్వజము వలె పడిపోయెను. అట్లే ముష్టికుడు తన పిడికిలిపోటులతో బలరాముని నొప్పింపజొచ్చెను. కానీ పరాక్రమశాలి అయిన బలరాముడు వాటిని సరుకుసేయక తన అరచేతితో వానిని తీవ్రముగా కొట్టెను. ఆ దెబ్బకు ముష్టికుడు కంపించిపోవుచు నోటి నుండి రక్తమును వెళ్ళగ్రక్కుచు అసువులను కోల్పోయి పెనుగాలి తాకిడికి మహావృక్షము వలె నేలగూలెను. పరీక్షిత్ మహారాజా, శత్రువును దెబ్బతీయటంలో మేటి అయిన బలరాముడు తన మీదికి విజృంభించి వచ్చుచున్న కూటుడను మల్లుని హేళన చేయుచు తన ఎడమ చేతి పిడికిలితో బలముగా మోది అవలీలగా వధించెను. అదే సమయమున శ్రీకృష్ణుడు శలుడను మల్లుని శిరస్సును తన పాదముతో తన్ని వానిని హతమార్చెను. అట్లే ఆ ప్రభువు తోషలకుడను మల్లుని గడ్డి పరకను వలె రెండుగా చీల్చివేశాను. అట్లు ఆ ఇద్దరు మల్లులను శ్రీకృష్ణుని చేతిలో మట్టిగరిచిరి. చాణూరుడు, ముష్టికుడు, కూటుడు, శలుడు, తోషలకుడు అను ఐదుగురును బలరామకృష్ణుల ధాటికి నిహతులు కాగా మిగిలిన మల్లులు అందరూ ప్రాణముల మీద తీపిచే బ్రతుకు జీవుడాయనుచు శరవేగముగా పిక్కబలము చూపిరి. ప్రత్యర్థులైన మల్లులను మట్టిగరిపించిన బలరామకృష్ణులు తమ మిత్రులగు గోపాలురను చేర బిలిచిరి. ఒకవైపు తూర్యములు మొదలగు వాద్యములు మ్రోగుచుండగా వారు గోపాలురతో కూడి నృత్యములనర్చిరి. అప్పుడు వారి కాలి అందెల రవళులు మధురముగా నినదించెను. బలరామకృష్ణుల విజయహేళనను కంసుడు తప్ప జనులు అందరూ మిగుల సంతోషించిరి. బ్రాహ్మణులు మొదలగు సాధు పురుషులు బాగు బాగు అని పలుకుచూ విజేతలను ప్రశంసించిరి. చాణూరాది ప్రముఖ మల్ల యోధులు నిహతులు కాగా మిగిలిన మల్లులు పారిపోవుచుండుటను చూచి కంసుడు వెంటనే తూర్యాది వాద్యములను నిలిపివేయించెను. పిమ్మట అతడు తన సేవకులను ఆజ్ఞాపించుచు ఇట్లనెను: సేవకులారా, దుష్టులైన ఈ బలరామకృష్ణులను వెంటనే పురము నుండి వెళ్ళగొట్టుడు. గోపాలుర ధనములను లాగికొనుడు. దుష్టబుద్ధి అయిన నందుని బంధింపుడు. దుర్జనుడు దురాత్ముడు అయిన వసుదేవుని వెంటనే చంపివేయుడు. ఉగ్రసేనుడు నాకు తండ్రి అయినను అతడు శత్రుపక్షపాతి అయి ఉన్నాడు. కావున అతనిని అతని అనుచరులను హతమార్చుడు. కంసుడు ఇట్లు నోటికి వచ్చినట్లుగా ప్రేలుచుండుట చూసి శ్రీకృష్ణుడు ఎంతయో క్రుద్ధుడయ్యెను. పిమ్మట ఆ స్వామి కంసుడు ఆసీనుడై ఉన్న ఉన్నతాసనము మీదకి వేగముగా లఘిమాసిద్ధి ద్వారా మిక్కిలి తేలికగా మారి పైకెగిరి చేరెను. అప్పుడు సమయస్ఫూర్తిగల కంసుడు తన పాలిట మృత్యువైన శ్రీకృష్ణుడు తన మీదకి వచ్చుచుండుటను చూచి ఆసనము నుండి దిగ్గున లేచి ఖడ్గమును డాలును చేబూనెను. అంతట అతడు కంసుడు ఖడ్గపాణి అయి ఆకాశమున డేగవలె ఆ శ్రీకృష్ణునకు కుడి ఎడమల తిరుగుచు అదును చూచి ఆయనను చంపుటకై ప్రయత్నించుచుండెను. అప్పుడు గరుత్మంతుడు ఒక మహాసర్పమును పట్టుకొనుటను వలె నిరుపమాన పరాక్రమశాలి అయిన కృష్ణప్రభువు ఆ కంసుని ఒడిసి పట్టుకొనెను. అంతట కంసుని కిరీటము క్రింద పడిపోయెను. విశ్వమునకు ఆశ్రయమైన వాడు సర్వతంత్ర స్వతంత్రుడు అయిన ఆ స్వామి వెంటనే అతని జుట్టు పట్టుకుని ఎత్తైన ఆ మంచె గద్దెపై నుండి రంగస్థలమున పడవేసెను. పిమ్మట ఆ పద్మనాభుడు ఆ కంసునిపై దుమికెను. మహారాజా, ఆ దెబ్బతో కంసుడు అసువులను కోల్పోయెను. అందరూ చూచుచుండగానే సింహము ఏనుగును వలె శ్రీకృష్ణుడు అతని కళేబరమును నేల మీదకి ఈడ్చెను. అచటనున్న సభాసదులందరూ మిగుల బిగ్గరగా హాహాకారములు చేసిరి. ఇంతవరకును కంసుడు నిరంతరము మృత్యుభయముతో ఆందోళన పడుచున్నవాడై త్రాగుచూ మాట్లాడుచు అటునిటు తిరుగుచూ నిద్రించుచు ఉచ్ఛ్వాస నిశ్వాసలు సలుపుచూ ఉన్నప్పుడును అతని ఎదుట చక్రధారి అయిన ఆ పరమేశ్వరుని రూపమే కనబడుచుండెను. కంసుడు అనుక్షణము దోషబుద్ధితోనైనను శత్రుభావముతోనైనను శ్రీకృష్ణునే స్మరించుచున్నందున అతడు జ్యోతి స్వరూపముతో ఆ కృష్ణ భగవానుని యందే లీనమయ్యెను. పరమయోగీశ్వరులకును దుర్లభమైన సారూప్య మోక్షము అతనికి ప్రాప్తించెను. అప్పుడు కంసుని సోదరులైన కంకుడు, న్యగ్రోధుడు మొదలగు వారు 8 మందియు మిక్కిలి క్రుద్ధులై తమ అన్న రుణము తీర్చుకొనగోరి అన్నను హతమార్చిన శ్రీకృష్ణునిపై పగదీర్చుకొనుటకై ఆ బలరామకృష్ణుల మీదకి దాడి చేసిరి. ఆ విధముగా అతివేగముతో సర్వసన్నద్ధులై తమ మీదికి దూసుకొని వచ్చుచున్న కంకాదులను జూచి బలరాముడు ఇనుపకట్ల గుదియను చేబూని సింహము పశువులను వలె వారిని అందరినీ సంహరించెను. అప్పుడు శ్రీహరి యొక్క విభూతి స్వరూపులైన బ్రహ్మాది దేవతలు ఆనందముతో బలరామకృష్ణులపై పువ్వులను చల్లుచు ప్రశంసలను కురిపించిరి. ఆకాశమున దుందుభులు మ్రోగెను. అప్సరసలు నృత్యములనర్చిరి. పరీక్షిత్ మహారాజా, అంతట కంసుని యొక్క అతని సోదరుల యొక్క భార్యలు తమ ప్రాణనాథుల ఆత్మీయుల మరణములకు మిగుల వగచిరి. వారు తలలు బాదుకొనుచు కన్నీరు మున్నీరుగా ఏడ్చుచు అచటికి చేరిరి. ఆ వనితలు వీరమరణమును పొందియున్న తమ పతుల కళేబరములను కౌగిలించుకుని పదే పదే దుఃఖాశ్రులను రాల్చుచు బిగ్గరగా విలపింపదొడంగిరి. ప్రాణనాథ, ప్రియ ధర్మజ్ఞ, అనాథలను కనికరముతో ఆదుకొనువాడా, నీవు మరణించుటతో మేము అందరము మృతప్రాయులమైతిమి. గృహములు కళావిహీనములయ్యెను. పిల్లలు ఎల్లరూ దిక్కులేని వారైరి. పురుషశ్రేష్ఠ, ప్రభువైన నీ వియోగముతో ఈ మధురాపురము కూడా మావలె అనాథయైనది. ఇచటి ఉత్సవములు శుభకార్యములు అన్నియును ఆగిపోయినవి. ఇప్పుడు ఈ నగరము వెలవెలబోవుచున్నది. స్వామి, నీవు నిరపరాధులైన ప్రాణులకు వ్రజవాసుల మున్నగు వారికి తీరని ద్రోహము చేసితివి. ఆర్య, అందువలన మాకు ఇట్టి దుర్గతి ప్రాప్తించినది. ప్రాణులను హింసించిన వానికి సుఖము ఎట్లు లభించును? అట్టి వానికి దుఃఖములు తప్పవు. సమస్త ప్రాణుల యొక్క సృష్టి స్థితి లయములకు ఈ కృష్ణ పరమాత్మయే కారకుడు. అట్టి పురుషోత్తమునకు హాని తలపెట్టినవాడు ఎన్నడను సుఖములను పొందజాలడు. శ్రీ శుకుడు ఇట్లు నుడివెను. పరీక్షిత్ మహారాజా, సమస్త జగత్తునకు శ్రేయస్సులను గూర్చువాడైన శ్రీకృష్ణుడు దుఃఖితులయ్యున్న ఆ రాజపత్నులను అనునయ వచనములతో ఓదార్చెను. మృత్యువు పాలైన కంసాదులకు ఆ ప్రభువు లోకరీతిని అనుసరించి ఉత్తర క్రియలను జరిపించెను. పిమ్మట బలరామకృష్ణులు తమ తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులను బంధ విముక్తులను గావించిరి. పిదప వారి పాదములకు సాష్టాంగముగా నమస్కరించిరి. అంతటా దేవకీ వసుదేవులు తమ పాదములకు ప్రణమిల్లిన తమ పుత్రులను బలరామకృష్ణులను జగదీశ్వరులుగా ఎరిగి వారిని అక్కున చేర్చుకొనిరి. జై శ్రీహరి.